సినిమా ఇండస్ట్రీలోనూ రాజకీయాల్లోనూ వారసత్వం అనేది తరతరాలుగా కొనసాగుతూ వస్తోంది. సినిమా పరిశ్రమలో చూసుకుంటే అన్ని భాషల్లో కూడా చాలామంది వారసులను తీసుకువచ్చారు. కొందరు సక్సెస్ అయ్యారు, కొందరు సక్సెస్ కాలేదు. అయితే రాజకీయాల్లో కూడా అంతే. నార్త్లోనూ సౌత్లోనూ మన దేశంలో చెప్పాలంటే అన్ని రాష్ట్రాల్లో కూడా వారసత్వం అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో వందకి వంద శాతం వారసుల హవా అనేది ఎప్పుడూ ఉంటుంది. ప్రతి రంగంలో కూడా వారసత్వం కొనసాగడం అనేది సర్వసాధారణం. అయితే రాజకీయాల్లో మాత్రం ఒకే కుటుంబానికి చెందిన వారసులను ప్రజలు ఎన్నుకోవడం అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆనవాయితీగా వస్తుందనే చెప్పాలి. ఇప్పటికే రాజకీయాల్లో చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ ఫ్యామిలీ, ఏపీలో అయితే నారా నందమూరి కుటుంబాలు, అలాగే వైఎస్ఆర్ కుటుంబాలు తరతరాలుగా రాజకీయాల్లో కొనసాగుతూనే ఉన్నాయి. చాలామంది వారసులు వచ్చినా వీళ్ళు మాత్రమే కీలకమైనటువంటి పొజిషన్లో కొనసాగారు. అంటే ముఖ్యమంత్రులుగా పార్టీలను ముందుకు తీసుకువెళ్లారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చారు. ఆయన తన తండ్రి హయాంలో ఎంపీగా ఉన్నప్పటికీ తన తండ్రి మరణం తర్వాత ఎంపీగా రాజీనామా చేసి పార్టీ పెట్టి ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలు, కేసులు ఎదుర్కొని ముఖ్యమంత్రి అయ్యారు. అయితే గత ఎన్నికల్లో మాత్రం జగన్ ఘోర ఓటమి చూశారు. మరోవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు కొనసాగుతూ ఉండగా కుమారుడు లోకేష్ పూర్తిగా పార్టీని తన చేతిలోకి తీసుకున్నారని చెప్పాలి. ఆయన కూడా మంత్రిగా కొనసాగుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డికి కుమారులు లేరు, ఆయనకిద్దరు కుమార్తెలే. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపించేది ఎవరనే చర్చ ఎప్పటి నుంచో ఉంది. తన కూతుర్లిద్దరూ రాజకీయాల్లోకి వస్తారనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. అయితే ఈ సందేహాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా విమలారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పిల్లలిద్దరూ ఎవరి రిఫరెన్స్లు లేకుండా, రికమెండేషన్లు లేకుండా, ఎలాంటి డొనేషన్లు లేకుండా ఎంతో మంచిగా చదువుకుంటున్నారు. ప్రస్తుతం పిల్లలిద్దరూ లండన్లోనే చదువుతున్నారు. ఇటీవల పెద్ద అమ్మాయికి ఉద్యోగం కూడా వచ్చింది. ఇద్దరు కూడా టాపర్స్గానే చదువుకున్నారు. ప్రస్తుతం అమ్మాయిలిద్దరూ ఎంతో మంచిగా ఉన్నత చదువులు చదువుకుంటూ కెరీర్ పరంగా బిజీగా ఉన్నారని, రాజకీయాల్లోకి రావడం అనేది పూర్తిగా వారి ఇష్టమన్నారు. అయితే తల్లిదండ్రులు జగన్, భారతి ఎప్పుడూ కూడా పిల్లల దగ్గర రాజకీయాల గురించి మాట్లాడరనే విషయాన్ని కూడా చెప్పారు. భవిష్యత్తులో వారు రాజకీయాల్లోకి రావాలనుకుంటే అది ప్రజా తీర్పును బట్టి ఉంటుంది, ప్రస్తుతం చెప్పలేమంటూ విమలారెడ్డి తెలియజేశారు. ఇక జగన్ అయినా కూడా ప్రజా అనుమతితో రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యారు. ప్రజల అనుమతి ఉంటే ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు. ఇక భారతి గురించి చెప్పాలి. ఇద్దరు పిల్లల్ని చక్కగా పెంచింది. ప్రతి సందర్భంలో జగన్కి తోడుగా ఉంది. వ్యాపారాలను చూసుకుంటోంది. రాజకీయాల్లోకి మాత్రం ఆమె అస్సలు జోక్యం చేసుకోదు. జగన్మోహన్ రెడ్డి పిల్లలు వారి ఇష్టం మేరకు వస్తే రాజకీయాల్లోకి వస్తారు, లేదంటే వాళ్ళ కెరీర్లో బిజీ అవ్వచ్చు అనే విషయాన్ని విమలారెడ్డి తెలియజేశారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్స్ మాత్రం ఖచ్చితంగా కుమార్తెలిద్దరూ రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని, తన తండ్రి వారసత్వంగా తాతయ్య వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, తండ్రి జగన్మోహన్ రెడ్డి పేరు నిలబెట్టేలా రాజకీయాల్లో వారు ముందుకు సాగాలంటూ కూడా అభిమానులు కోరుకుంటున్నారు.